ధన్యవాదాలు. ఇవాళ పండగ రోజైనా మీరందరూ వీలు చేసుకుని ప్రెస్ మీట్కి వచ్చినందుకు. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఈ నెల 5వ తేదీన విడుదల చేసినటువంటి GOMS number 97, ఇది గవర్నర్ గారి ఆమోదంతో ఆయన పేరు మీద ఆయన బదులుగా ప్రభుత్వం విడుదల చేసినటువంటిది. గవర్నర్ గారు 5th schedule ప్రాంతాలలో ఉండే గిరిజనుల యొక్క ఆ ప్రాంతం యొక్క రక్షణ ఆయనకు రాజ్యాంగపరంగా ఉన్న ప్రత్యేక బాధ్యత. కానీ గవర్నర్ గారే గిరిజన చట్టాలు, రాజ్యాంగం అన్నింటికీ విరుద్ధంగా ఈ జీవో జారీ చేయడం జరిగిందని చెప్పడానికి నేను చాలా విచారిస్తున్నాను. ఆయన ఇచ్చినటువంటి జీవో రాజ్యాంగానికి విరుద్ధం. ఎందుకు విరుద్ధం అంటే ఈ 5వ షెడ్యూల్లో 244 క్లాజులో చాలా స్పష్టంగా పేర్కొన్నది ఏమిటంటే, ఒక రాష్ట్ర ప్రభుత్వం, శాసనం సభ లేదా పార్లమెంటు వీళ్ళు చేసినటువంటి చట్టాలు ఆటోమేటిక్గా 5వ షెడ్యూల్ ప్రాంతానికి వర్తిస్తాయి అనే నిబంధన ఏమీ లేదు. గిరిజన హక్కుల్ని కాపాడడం కోసం ఏదైనా చట్టం ఆ ప్రాంతానికి వర్తించాలన్నా, ప్రత్యేక నిబంధనలు చేయాలన్నా రాష్ట్ర స్థాయిలో గవర్నరు, కేంద్ర స్థాయిలో రాష్ట్రపతి వాళ్ళిద్దరు ఆమోదం అవసరం. వీళ్ళు ఇష్టం వచ్చినట్టు చేయడానికి వీలు లేదు. అందుకని అందులో ఏం పెట్టారంటే, ఈ గవర్నర్ గారు ఎటువంటి ఆదేశాలు భూ బదలాయింపుకు కానీ, లేకపోతే గిరిజన ప్రాంతంలోని ప్రజల అటవీ ఆస్తి హక్కులు అన్నింటికి సంబంధించి ఏదైనా ఒక నియమావళి, ఒక ఆర్డరు వాళ్ళు పాస్ చేయాలంటే గవర్నర్ గారు గిరిజన సలహా మండలి యొక్క సూచనలు, సలహాలు తీసుకోవడం తప్పనిసరి.